శ్రీ మాత్రే నమః. ఇది కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపం అండి. 365 ఒత్తులతో మనం వెలిగిస్తాం కదా. నెయ్యి వేసుకోవచ్చు, మరీ వీలు కాలేదన్నప్పుడు నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. అదేవిధంగా sivalayamలో ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించడం వలన కార్తీక మాసంలో మంచి ఫలితం అనేది అయితే ఉంటుందండి. నేనైతే ఒకప్పుడు తెలియకుండానే ఊరికే ఏదో వెలిగించాను, కానీ నా జీవితంలో పెద్ద మార్పు అయితే జరిగింది. నాకు ఒక మంచి జాబ్ వచ్చింది. సో నేను అప్పటి నుంచి ఏంటంటే సెంటిమెంట్గా నాకు ఏదో ఒక మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా వచ్చేసి నేను 365 ఒత్తులతో sivalayamలో దీపారాధన అనేది చేసుకుంటాను. సో అంటే నాకు ఒక సెంటిమెంట్ లాగా ఏర్పడిపోయిందనమాట. అలానే కాదు, మనం ఇంట్లో ఒక్కో రోజు దీపారాధన చేస్తూ ఉంటాము, చేయకపోతాము, ఆ నెగిటివిటీ మొత్తం కూడా పోతుందనమాట. కానీ చాలా possitive vibes అయితే ఉంటాయండి, మంచి ఫలితం ఉంటుంది. నేనైతే ఎప్పటికీ ప్రతి సంవత్సరం వెలిగిస్తాను. ఒక దాని వలన పొందిన ఫలితము మనం అనుభవిస్తేనే, అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుందండి ఆ సంతోషం అనేది. సో అందుకనైతే నేను ప్రతి సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా నేను వచ్చేదైతే ప్రతి సోమవారం కూడా మంచిగా పూజ చేసుకుంటాను. ఈ దీపారాధన అయితే అస్సలు వదలనండి. మీకు నిజంగా అండి, మీరందరూ కూడా వెలిగించి మంచి ఫలితాలు అయితే పొందండి. చాలా బాగుంటుందండి. పాజిటివ్ అనేది అయితే మన లైఫ్లోకి వస్తుంది. సో మీరందరూ కూడా వెలిగించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye. Thank you for watching.